ఆకాశ పక్షులు, భూ జంతువులన్నిటి గురించి ఒక మాట రాయబడి ఉంటాయి. అవన్నీ దేవుని చేతుల్లో నుంచి తమకు కావలసిన ఆహారాన్ని సంపాదించుకుంటాయట. అవి ఆహారాన్ని సంపాదించుకుంటే రేపు నువ్వు పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుని చేతుల్లో నుంచి నువ్వు సంపాదించుకోవాల్సింది ఏంటో తెలుసా? దేవుని చేతుల్లో నుంచి నువ్వు ఒక జీతాన్ని సంపాదించుకో. అది నీదే, నీ కష్టార్జితం. నీ కష్టార్జితం నువ్వు సంపాదించుకోవాలి. అవకాశం లేనప్పుడు దానం తీసుకుందులే, ఉన్నప్పుడు మాత్రం జీతం కోసమే పోరాడు. గృహ నిర్వాహకుడు ఎలాంటి వాడట? ఎలాంటి వాడట? బహుభయభక్తులు కలిగి నిందారహితుడై జీతం కోసం మాత్రమే ప్రయాసపడేవాడు. ఆ జీతం కూడా ఏంటి? భూలోక సంబంధమైన జీతాన్ని కాదది. లోక సంబంధమైన జీతాన్ని ఆశించి దేవుని పని చేసేవాడు ఎప్పటికీ పరలోకంలో జీతాన్ని పొందుకోలేడు. ఉచితముగా దేవుని పని చేయడమే పరలోకంలో ఈయనకు రాబోతున్న జీతం.